జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు శ్రమిస్తున్నాయి. ఎలాగైనా సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డి పోరాడుతుంది. ఈ సీటును నిలబెట్టుకోవడం పార్టీ భవిష్యత్తుకి కీలకమని బీఆర్ఎస్ శ్రేణులు అంతా భావిస్తున్నారు. kcr చేతుల మీద పార్టీ బీఫామ్ అందుకున్న మాగంటి సునీత బుధవారం కేటీఆర్తో కలిసి నామినేషన్లు దాఖలు చేశారు. నియోజకవర్గంలో తన కూతుర్లతో కలిసి ప్రచారాన్ని కూడా వేగవంతం చేశారు. ఇక బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ వైఫల్యాలపై ప్రచారం చేస్తున్నారు. అలాగే సింపతిని కూడగట్టుకోవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో kcr నేరుగా ప్రచారంలోకి వస్తారు అనే వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో ఎల్కతుర్తి రజతోత్సవ సభలో కనిపించిన kcr ఆ తర్వాత ఎక్కడా రాజకీయ వేదికలపై కనిపించలేదు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలుపుతున్నాయి. నవంబర్ 19న భారీ రోడ్ షో నిర్వహించేందుకు పార్టీ సన్నాహాలు చేస్తుంది. ఇందులో kcr స్వయంగా పాల్గొనే సూచనలు ఉన్నాయి. మాగంటి సునీతకు బీఫామ్ అందజేస్తూ నేను స్వయంగా ప్రచారానికి వస్తా, ధైర్యంగా ముందుకు సాగండి అని kcr చెప్పినట్లు సమాచారం. ఆయన ప్రచారంలో పాల్గొంటే 6 నెలల తర్వాత ప్రజాక్షేత్రంలో కనిపించనున్నారు అనేది తెలుస్తోంది. kcr ఒక్కసారి ప్రచారంలో దిగితే చాలు గెలుపు ఖాయమని బీఆర్ఎస్ కార్యకర్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే kcr స్వయంగా పాల్గొంటారా లేక కేటీఆర్, హరీష్ రావుల ప్రచార బాధ్యతలు అప్పగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ప్రధాన పార్టీలన్నీ ప్రచారంలో దూకుడుగా ఉండడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయంగా హోరాహోరీగా మారింది. kcr ప్రచారం చేస్తే గెలుపు అవకాశాలు పెరిగే ఛాన్స్ ఉండొచ్చు అని కొంతమంది అంటుంటే, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిన తర్వాత లోక్సభ ప్రచారంలో kcr కనిపించారు, సుడిగాలి పర్యటన చేశారు. కానీ ఫలితం శూన్యం కాబట్టి kcr నేరుగా వచ్చి ప్రచారం చేసినా పెద్దగా ప్రయోజనం లేదని మరికొంతమంది అంటున్నారు. ఏదేమైనా kcr ప్రచారం చేస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి సైతం ప్రచారం రంగంలో దిగారు. కానీ ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యనే ఉంది. చూడాలి మరి దీంట్లో గెలుపు ఎవరిని వరిస్తుందో.